జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం కేతు సంబంధమైనటువంటి ఫలితం. గోచార వశాత్తు అతిచారం వల్ల గురువు యొక్క ప్రభావం, ఈ రెండు కూడా సానుకూలవంతంగా ఉండబోతూ ఉన్నాయి. పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, పూర్వీకులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం, నిరుద్యోగులకి ఉద్యోగ కాలం. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు సజావుగా ముందుకు వెళ్ళడానికి అవసరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కలిసి వస్తాయి. కొన్ని రోజుల వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉన్న కారణం వల్ల పరిస్థితులన్నీ కూడా చేజారిపోతున్నాయి. మంచి అవకాశాల్ని చేజార్చుకున్నాం, అనుకున్నదేది జరగట్లేదన్న భావనతో ఉన్నటువంటి మీకు కొత్త శక్తి మళ్ళీ వచ్చినట్టుగా గురువు యొక్క బలం వల్ల, పెద్దల ఆశస్సుల వల్ల, కుటుంబానికి సంబంధించినటువంటి పూర్వీకులు లేదా తల్లిదండ్రుల యొక్క ఆశస్సుల చేత కోల్పోయినటువంటి ప్రతి